సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు మీరు వినబోతున్న కథ నేరమూ శిక్ష. రచన గోపిని కరుణాకర్. కథ వినండి. నేరమూ శిక్ష. మా జేజి తాత గుడిలో మామిడాకు తోరణాలు కట్టేవాడు. సాయంత్రం అడవికెళ్ళి మామిడాకులు కోసుకొచ్చి పొద్దున్నే దేవుడి కంటే ముందే లేచి గుడి అంతా తోరణాలు కట్టేవాడు. తోరణాలు కట్టుకుంటూ మహాద్వారం దగ్గరికి వచ్చేసరికి భళ్ళున తెల్లారేది. లేలేత సూర్యకిరణాలు బంగారు వాకిలిపై పడి ఆకుపచ్చ కాంతిని వెదజల్లేవి. పచ్చపచ్చని మామిడి తోరణాలతో కళకళలాడుతున్న గుడిని సంతృప్తిగా చూసి ఇంటికొచ్చేవాడు జేజి తాత. పచ్చని తోరణం కింద గుళ్ళోకి అడుగు పెడితే ఆనంద నిలయంలోని దేవుడు చిరునవ్వుతో పలకరించేవాడు. ఒకరోజు మామిడాకులు కోసుకురావటానికి అడవికి వెళుతుంటే, నేను వస్తాను తాత అడవికి అన్నాను. వద్దొద్దు, మామిడాకులు కోసుకొచ్చేసరికి మబ్బైపోతుంది, అడవిలో భయపడతావు అన్నాడు జేజి తాత. నాకు ఏం భయం లేదులే, ఎలుగొడ్డో ఎనుపోతో వస్తే కత్తితో తునకలు తునకలు చేసేస్తా అన్నాను మచ్చు కత్తిని తీసుకుంటూ. మా జేజి తాత నవ్వి నా చేతిలోని కత్తిని తీసుకుని సరే పదా అన్నాడు. మా జేజి తాత మా జేజవ్వ ఎవరంటే మా ఇడ్లీ అవ్వ, మా అమ్మమ్మ వాళ్ళమ్మ. నాన్న మా జేజి తాత గుడిలో మామిడాకు తోరణాలు కట్టే ఉద్యోగం చేసేవాడు. మా జేజవ్వ మా బాలాజీ టీ స్టాల్లో కూర్చునేది. మా జేజి తాత జానపద కథల్లో నుంచి వచ్చిన మనిషిలా ఉండేవాడు. పొడవైన మనిషి, క్రాఫ్ కొట్టుకునేవాడు కాదు. పొడవాటి జుత్తుని ముడివేసుకునేవాడు. చెవులకు అంటుజోళ్లు పెట్టుకునేవాడు. ఛాతీ మీద మణికట్టు మీద పచ్చబొట్లు పొడిపించుకునుండేవాడు. పంచె కట్టుకునేవాడు. ఆ పంచెని మోకాళ్ల దాకా కవర్ చేస్తూ పొడవు చేతుల చొక్కాయి వేసుకునేవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్లోని మహాకవి రవీంద్రనాథ్ ఠాగూర్ మన కళ్ళ ముందు నడిచిపోతున్నట్టు ఉండేది మా జేజి తాతను చూస్తుంటే. మేము అడవికి వెళ్తుంటే మా ఇడ్లీ అవ్వ వచ్చి పోవద్దని అడ్డుపడింది. ఆమెను ఎలాగో ఒప్పించి మా అంగడి తాతను ఎలాగో ఏమార్చి మా జేజి తాతతో అడవికి బయలుదేరాను. మైసూర్ సత్రం వెనుక ఉండే కొండెక్కి శిలాతోరణం దాటుకుని సుద్దగుంట తోటలోకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి పొద్దు పడమటికి వాలిపోయింది. దట్టమైన అడవి, సూర్యకిరణాలు ఆకులు మధ్యలో నుంచి తొంగి తొంగి చూస్తూ కళ్లల్లో పొడుచుకుంటున్నాయి. పచ్చని పచ్చిక మైదానాల్లో ఆవుల మందలు గడ్డి మేస్తున్నట్టు, తెల్లని మోడాలు గుంపులు గుంపులుగా ఆకాశపు నీలిరంగు మైదానాల్లో సాయంకాలపు నీరెండని మేస్తున్నాయి. మేసి మేసి దప్పిక కొన్న కొన్ని మోడాలు సుద్దగుంటలో మోకాలు లోతు నీళ్లల్లోకి దిగి నీళ్లు తాగుతున్నాయి. గుబురుగా ఉన్న మామిడి చెట్లలో నుంచి కోకిల కూస్తూ ఎంఎస్ సుబ్బలక్ష్మిలాగా పాటల కచేరీ చేస్తూ ఉంది. కోతులు కొన్ని సరదాగా కోతి కొమ్మచ్చి ఆడుకుంటున్నాయి. గడ్డిపూలు చేయి చేయి పట్టుకుని ఆడపిల్లల్లా కిలకిలా నవ్వుతూ అప్పాలు తిరుగుతున్నాయి. కళ్ళు తిరిగాయేమో ముఖాలు కొద్దిగా వాడిపోయి ఉన్నాయి. ప్రకృతి అప్పుడే పైట వేసుకున్న పడుచు పిల్లలా అందంగా ఉంది. మా జేజి తాత మామిడాకులు కొయ్యటానికి చెట్టు ఎక్కాడు. నేను సుద్దగుంట ఒడ్డుకి వెళ్ళాను. అలలు తలల్ని ఒడ్డుకేసి కొట్టుకుని మళ్లీ నీళ్లల్లోకి విరిగిపోతున్నాయి. ఆ అలల్లో నుంచి కప్ప ఒకటి ఎగిరి ఒడ్డుకు వచ్చింది. నోరు తెరిచి చెంపల్ని కదిలించింది. ఒళ్ళు విరుచుకుంది. తీగ మీద నుంచి దిగొస్తున్న నల్లచీమను చూసి ఒక గంతేసి నాలుకని వలలా విసిరి లటక్కన నోట్లో వేసుకుంది. రెప్పపాటులో చీమ కప్పకు ఆహారమైంది. కప్పను చూస్తుంటే నాకు ఒళ్ళు మండింది. చీమను చంపిన కప్పకు శిక్ష వేయాలనిపించింది. కప్పని పట్టుకోవటానికి ప్రయత్నించాను. అది నా చేతికి చిక్కకుండా గడ్డి మీద గెంతుతూ రాతి కిందకు వెళ్ళింది. ఆ రాయిని పెకలించి కప్పను పట్టుకున్నాను. ఆ కప్ప కాలుకి దారం కట్టి ఆ దారానికి చివర గులకరాయిని గట్టిగా ఊడిపోకుండా కట్టాను. కప్పను నేల మీద వదిలాను. అది ప్రాణభయంతో గెంతబోయింది. దారానికి కట్టున్న గులకరాయి బరువుకి గెంతలేక చతికిల పడింది. ఆ గులకరాయిని లాగలేక గెంతలేక గడ్డి మీద అవస్థలు పడుతూ ఉంది. ఆ కప్పను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. దాని అవస్థలు చూస్తుంటే నవ్వు వచ్చింది. విరగబడి నవ్వాను. మామిడి చెట్టు కొమ్మ మీద కూర్చుని ఆకులు కోస్తూ ఇది గమనించాడు మా జేజి తాత. నేను ఆ కప్పని అక్కడ వదిలేసి పచ్చిక మైదానంలోకి వెళ్ళాను. అక్కడ తూనికట్టెలు గుంపులు గుంపులుగా గడ్డి పరకల మీద వాలుతూ ఎగురుతూ ఉన్నాయి. తూనికట్టెలను చూస్తుంటే వైమానిక దళం ఆకాశంలో విన్యాసాలు చేస్తున్నట్టుంది. ఒక తూనికట్టెను పట్టుకున్నాను. దాని తోకకి గడ్డి పువ్వును గుచ్చాను. అది నా చేతుల్లో విలవిల్లాడింది. దాన్ని సంతోషంగా గాల్లోకి వదిలాను. అది ప్రాణభయంతో రివ్వున ఎగిరింది. దాని తోకకి గుచ్చిన గడ్డి పువ్వుతో సహా నేను చప్పట్లు కొడుతూ సంతోషంగా ఎగిరాను. ఆకులు కోస్తూ దీన్ని కూడా గమనించాడు మా జేజి తాత. అక్కడి నుంచి మామిడి చెట్టు కిందకొచ్చాను.
ఎక్కడి నుంచో జీరంగి ఒకటి రివ్వున ఎగురుకుంటూ వచ్చి అక్కడున్న తుమ్మ చెట్టు మీద వాలింది. తుమ్మ చెట్టు ఆకుల్ని మేస్తూ ఉంది. జీరంగి అంటే నాకు చాలా ఇష్టం. దాన్ని పట్టుకుని అగ్గిపెట్టెలో దాచిపెడితే గుడ్లు పెడుతుంది. దాని మెడకు దారం కట్టి వడిసెల రాయిని తిప్పినట్టు తిప్పుతూ ఆడుకోవచ్చు. వెంటనే వెళ్ళి జీరంగిని పట్టుకున్నాను. దాని మెడకు దారం కట్టి వడిసెల రాయిని తిప్పుతున్నట్టు తిప్పుతూ ఆడుకుంటున్నాను. రెక్కల్ని చాపి రివ్వున గుండ్రంగా గాల్లో రంగుల రాట్నం తిరుగుతుంది జీరంగి. రౌండ్ రౌండ్కి మెల్లగా స్పీడు పెంచుతూ దానికి ఊపిరి సలపనివ్వకుండా తిప్పుతున్నాను. ఇది గమనించి మా జేజి తాత గబగబా మామిడి చెట్టు దిగొచ్చాడు. కోపంగా నా చేతిని పట్టుకుని ఆపాడు. జీరంగి బ్యాలెన్స్ తప్పి నేల మీద పడింది. దాని మెడకు కట్టిన దారాన్ని తెంపేసి దాన్ని వదిలేశాడు. అది రెక్కల్ని విదిలించి ఎగరలేక కింద పడింది. మళ్ళీ ఎగరటానికి ప్రయత్నించింది. ఈసారి కొంచెం దూరం ఎగరగలిగింది. ఎలాగో ప్రాణాన్ని కూడా తీసుకుని రివ్వున ఎగిరిపోయింది. ఉండు, నీ పని చెప్తాను అని చెప్పి ఓ పెద్ద గుండు తీసుకొచ్చి నా నడుముకు కట్టాడు. ఎందుకు కడుతున్నాడో నాకు అర్థం కాలేదు. అడిగితే కొడతాడని భయం. నోరు మూసుకుని రాయిని నడుముకు కడుతుంటే కట్టించుకున్నాను. ఆ కప్ప నిన్నేం చేసింది? దాని కాలుకి గులకరాయిని కట్టావు. తూనికట్టె తోకకి గడ్డి పువ్వుని ఎందుకు గుచ్చావు? దానికి ఎంత బాధ ఉంటుంది. జీరంగి మెడకి దారం కట్టి తిప్పితే చచ్చిపోదా అన్నాడు కోపంగా. నేను నేరం చేసిన వాడిలా తల వంచుకుని నించున్నాను. వెళ్ళు, ఈ రాయిని మోసుకుంటూ వెళ్ళి తూనికట్టె తోకకు గుచ్చిన గడ్డి పువ్వుని తీసేయి, కప్ప కాలుకు కట్టిన గులకరాయిని విప్పేసేయి, వెళ్ళు అని కసురుకున్నాడు. నేను ఆ రాయిని మోసుకుంటూ పచ్చిక మైదానంలోకి వెళ్ళాను. తూనికట్టులు గుంపులు గుంపులుగా ఎగురుతున్నాయి. గడ్డి పువ్వు గుచ్చిన తూనికట్టె కోసం వెతుకుతున్నాను. నడుముకు కట్టిన రాయిని మోయటం భారంగా ఉంది. అడుగులు తడబడుతున్నాయి. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. దప్పిక వేస్తూ ఉంది. నాలుక పిడచకొడుతుంది. అయినా తూనికట్టె కోసం వెతుకుతున్నాను. అదుపు తప్పి కింద పడ్డాను. మోకాలు చిప్పలు కొట్టుకుపోయాయి. ప్రాణాన్ని కూడదీసుకుని లేవబోయాను. గడ్డి మీద ఎగరలేక రెక్కల్ని టపటపా కొట్టుకుంటూ తూనికట్టె కనిపించింది. దాని తోకకు గుచ్చిన గడ్డి పువ్వుని తీసేశాను. అది స్వేచ్ఛగా రెక్కల్ని రెపరెపలాడిస్తూ ఎగిరిపోయింది. అక్కడి నుంచి కాళ్ళు ఈడ్చుకుంటూ సుద్దగుంట ఒడ్డుకొచ్చాను. కప్ప కోసం వెతుకుతున్నాను. గులకరాయిని ఈడ్చుకుంటూ వెళ్ళిన జాడని పట్టుకుని వెళుతున్నాను.
నడుముకి కట్టిన రాయిని మోయటం చాలా కష్టంగా ఉంది. నడుముకి రాసుకుని చర్మం బొరుసుకుపోయి నెత్తురు కమ్మింది. గులకరాయిని ఈడ్చుకెళ్లిన కప్ప బాధ వేదన అనుభవానికొచ్చింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఎరుపు రంగు పులుముకుని ప్రకృతి పురిటినొప్పులు పడుతున్న స్త్రీలా ఉంది. కప్ప వెళ్ళిన జాడంటే వెళ్ళి చెరువులోకి తొంగి చూశాను. అలలు ఒడ్డుకు కొట్టుకుంటున్నాయి. ఆ అలల మీద కప్ప చచ్చిపోయి వెల్లికిలా పడుంది. కాలుకు కట్టిన గులకరాయి నీళ్లలో కదులుతుంది. గులకరాయి కట్టడం వల్ల కప్ప నీళ్లలో ఈదలేక మునిగి చచ్చిపోయింది. ఆ కప్పని చేతుల్లోకి తీసుకుని బోరున ఏడ్చాను. ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చాను. మా జేజి తాత నా భుజం మీద చేయి వేశాడు. చూడు, ఈ భూమి మీద మనతో పాటు కోట్లాను కోట్ల జీవరాశులు బతుకుతున్నాయి. వీటిని పుట్టించి చంపే హక్కు దేవుడికి మాత్రమే ఉంది, మనకు లేదు అన్నాడు జేజి తాత. నేరము శిక్ష కథ విన్నారు కదా. రచన గోపిని కరుణాకర్. ఫ్రెండ్స్, ఈ కథ విన్నారు కదా. ఈ కథని మీ పిల్లలకి, మీ మనుమలకి, మనుమరాండ్లకి వినిపిస్తారు కదా. తప్పకుండా వినిపించండి. ఇలాంటి చిన్నపిల్లల కథలు, చిన్నపిల్లలకే అనిపించే, పెద్దవాళ్ళకు కూడా వర్తించే కథలు వినిపిస్తూ ఉంటాను. వింటూనే ఉంటారుగా మరి. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ పిల్లల కోసం అప్పుడప్పుడు ఇలాంటి కథలు వినిపిస్తూనే ఉంటాను. నమస్తే, ఉంటాను మరి. Vanaja Tatineni.